పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. అలాగే మరి ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకునే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ని ఇంతవరకు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఈ వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూస్తే ప్రేమ కలిగి నివసించుట. దేవునికి మహిమ కలుగును గాక. ఏమిటండి ప్రేమ కలిగి నివసించుట అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం ఈ పాఠం ద్వారా. దేవుడికి మహిమ కలుగును గాక. ఎందుకంటే నేను చాలాసార్లు చెబుతూ ఉంటాను, ఇది క్రైస్తవులైన మనకి పాఠశాల అంటే స్కూల్ లేక కాలేజీ. ఏ కాలేజీ? జీసస్ లవ్ కాలేజీ, దేవుని ప్రేమ పాఠశాల. ఈ యొక్క పాఠశాలలో ఈరోజు నేర్చుకోవాల్సిన లెసన్ పాఠము ప్రేమ కలిగి జీవించుట అన్న అంశం మీద కొన్ని మాటలు నేర్చుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన తండ్రి, నీకు వందనం నాయన. సకల ఆశీర్వాదాలకు నువ్వు కారణభూతుడైన మా ప్రియపరలోక దేవ, నీ అమూల్యమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తాను తండ్రి. నాయన, ఇంతవరకు కూడా నీవు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, ఆయుష్కాలాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ ఛానల్ ద్వారా వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, మహిమ పొందుకోమని. అయ్యా, నా నోటికి నోరుగాను, బోరకు బోరుగాను, జ్ఞానానికి జ్ఞానముగాను నడిపించి నీ వాక్యాన్ని ప్రకటిస్తుండగా తండ్రి, నీ పరిశుద్ధమైన ఆత్మ చెప్పే నాకు విన్నవారికి దయచేయమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక వాక్య ధ్యానంలోకి వెళ్తే ప్రేమ అనేది ప్రపంచంలో ఈనాడు కాదు, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఈ ప్రేమ అనేది భూమి మీద ఉంది. అది పరమ తండ్రి అయినటువంటి దేవుడు మనకిచ్చిన గొప్ప బహుమానం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రేమ అనేది ఎలా వచ్చింది అని చూస్తే మనందరికీ తెలిసిన మాటలు ఇవి, కొత్త మాటలు ఏం కాదు. అయినప్పటికీ ఈ యొక్క మాటల మర్మాన్ని మనం గ్రహించుకోవాలి. ఎందుకంటే ఈరోజు క్రీస్తు చెప్పినట్లుగా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పినట్లుగా ప్రేమలు మనుషుల మధ్య చల్లారిపోతున్నాయి, చల్లారిపోయాయి కూడా. ప్రేమ అనేది మనుషుల మధ్య చల్లారిపోతుంది అని రమారమి 2000 సంవత్సరాల క్రితం ఆయన చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు చూస్తే ప్రియ సంగమా, ప్రపంచం మీద ఓన్లీ not Christian, ఒక క్రైస్తవులోనే కాదండి, ప్రపంచం మీద ఉన్న ప్రతి మనిషి మీద మనిషి మధ్య మనిషికి, ఒక ప్రాంతం మధ్య ప్రాంతానికి, ఒక విలేజీ మధ్య విలేజీకి, అలాగే పట్టణాల మధ్య పట్టణానికి, రాష్ట్రాల మధ్య రాష్ట్రాలకి, దేశాల మధ్య దేశాలకి ప్రేమలు చల్లారిపోయాయి. కనుకనే చెడ్డ దినాలు ఈరోజు మనం చూస్తున్నాం. చెడ్డ దినాల్లో మన బ్రతుకులను కొనసాగిస్తున్నాము. చెడ్డ మనుషుల మధ్య మనము నివాసం చేస్తున్నాము. కారణం ఏమిటంటే ప్రియ సంగమా, దేవుడు చెప్పినట్లుగా, దైవ కుమారుడని క్రీస్తు చెప్పినట్లుగా తన నోటి నుంచి ఏ మాట అయితే బయలుపరిచాడో అది నెరవేరక మానదు. అది ఆపగల శక్తి ఎవరికి లేదు. అందుకని చెప్పిన మాట 2000 సంవత్సరాల క్రితం చెప్పిన మాట మత్తయి సువార్త 24వ అధ్యాయంలో కేవలం శిష్యులకు మాత్రమే తన 12 మంది శిష్యులు కూర్చోబెట్టి చెప్పిన మాట, రాబోతున్న దినాల్లో మనుషుల మధ్య మనుషులకు, మనుషుల మీద మనుషులకు ప్రేమలు చల్లారిపోతాయి అన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఎలా చల్లారిపోతున్నాయి అంటే దేవుడి యొక్క ప్రేమ ఎప్పుడూ చల్లార్చబడేది కాదు. దేవుని యొక్క ప్రేమ మనుషుల మీద నుంచి తీసివేయబడింది కూడా కాదు. కేవలం మనం చేసే చెడ్డ క్రియల వల్ల, చెడ్డ తలంపుల వల్ల, చెడ్డ ఆలోచన వల్ల, చెడ్డ మార్గాల వల్ల మనకు మనమే దేవుడిచ్చిన ప్రేమను పగగా మార్చుకుంటూ జీవిస్తున్న చెడ్డ దినాలివి, గడ్డు దినాలివి. నిజంగా దేవుని యొక్క ప్రేమ ఎక్కడ మొదలైందండి అంటే మొట్టమొదటిసారిగా ఏదెను తోటలో మొదలైన ప్రేమ. దేవుడికి మహిమ కలుగును గాక. అవునా కాదా? ఏం బాబు, అవును కదా. ఎక్కడ మొదలైందండి దేవుడి ప్రేమ? పోనీ నీలోంచి ప్రేమ ఎప్పుడు మొదలైంది అంటే నువ్వు యవ్వనస్తుడుగా యవ్వనస్తురాలుగా ఉన్నప్పుడు నీలో ప్రేమ మొదలవుతుంది. సహజం ఇది, ఏ మనిషికైనా.
ఏ భాష మాట్లాడేవారికైనా, ఏ ప్రాంతంలో నివాసం చేసేవారికైనా ప్రేమ ఎక్కడి నుంచి మొదలవుతుంది అంటే, నీవు యవ్వనుడుగా లేక యవ్వనస్తురాలుగా ఉన్నప్పుడు నీలో ప్రేమ మొదలవుతుంది. అది ఏ ప్రేమ? అది శరీరతత్వపు ప్రేమ. ప్రేమలో చాలా రకాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. మనం ఊహించలేని చాలా రకాలైన ప్రేమను మనం ఈ భూమి మీద మనం అనుభవిస్తున్నాం, అనుభవించాం కూడా. శరీరతత్వం కలిగిన ప్రేమ. అలాగే పసితనంలో బిడ్డల మీద తల్లిదండ్రులకున్న ప్రేమ, ఒక కుటుంబంలో తమ్ముడి మీద అన్నయ్యకు, చెల్లి మీద అక్కకు ఉన్న ప్రేమ, మన బంధుమిత్రుల మీద ఉన్న ప్రేమ. ఇలాగా ప్రేమలు అనే మాట చూసుకుంటే రకరకాలు కలిగిన ప్రేమలు మనం పొందుకుంటున్నామే. అసలు ప్రేమ ఎక్కడ మొదలైంది, ఎందుకు మొదలైంది అన్న సారాంశాన్ని కానీ మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియ సహోదరులారా, ఏదెను తోటలో మొట్టమొదటిసారిగా ప్రారంభించబడిన ఆ ప్రేమ. ఈ ప్రేమకు ముఖ్య కారకుడు ఎవరు? ప్రేమించడానికి ముఖ్య కారకుడు ఎవడంటే తండ్రి అయిన యెహోవా. ఆయన మనల్ని ప్రేమించబట్టే ఈరోజు ఇట్టి రీతిగా మనం జీవించగలుగుతున్నాం. ఇది జ్ఞాపకం చేసుకోండి ప్రతి మనిషి కూడా. ఆనాడు ఏదెను తోటలో సమస్తాన్ని సమకూర్చిన దేవుడు ఎందుకు సమకూర్చాడండి? అసలు భూమి ఆకాశాన్ని ఎందుకు వేరు చేశాడు? ఆకాశంలో ఉండవలసిన ఆ సూర్య చంద్రులను నక్షత్రాలను వెలుగును ఎందుకు పెట్టాడు? భూమి మీద ఉండవలసిన వృక్ష ఫలాలను, జలరాశుల్లో ఉండవలసిన జీవరాశులను, జంతువులను ఎందుకు ఇవన్నీ చేశాడు అంటే కేవలము మనిషి మీద ఉన్న ప్రేమ చేతే. దేవుడికి మహిమ కలుగును గాక, ఆమేన్. అక్కడ మొదలైందండి ప్రేమ అనేది. అంతేగాని మధ్య రకంగా వచ్చిన ప్రేమ కాదు, మధ్య రకంగా పొందుకున్న ప్రేమ అసలే కాదు. దేవుడికి మహిమ కలుగును గాక. మనల్ని ప్రేమించబట్టే 2వ అధ్యాయము 7వ వచనంలో మొట్టమొదటిసారి ఆది మానవుడైన ఆదామును ప్రభు పుట్టించాడు. ఇష్టంతో చేశాడా, కష్టంతో చేశాడంటే ఇష్టంతోనే చేశాడండి. ప్రేమించబట్టే చేశాడు. ఆయన ప్రేమను మనకి వెదజల్లాడు. ఒక రకంగా కాదు. మనిషికి ఎన్ని సౌకర్యము, ఎంత సౌకర్యం కావాలో, మనిషికి ఏది అవసరమో, మనిషి ఏది అనుభవించాలో, ఎలా జీవించాలో సమస్త మార్గాలన్నీ కూడా సరళం చేసి అప్పుడు మనిషిని పుట్టించాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అవునా కదా? 1వ అధ్యాయము 27, 28లో చూసుకుంటే ఆది కాండము, అక్కడ దేవుని యొక్క ప్రేమ లేక ఆయన ఉద్దేశము బట్టబయలయ్యింది, స్పష్టంగా చెప్పబడింది. ఆది కాండం 1వ అధ్యాయం 27, 28 వచనాలు చూసుకుంటే అక్కడ అంటాడు ప్రభు, మన స్వరూపున మన పోలికను చొప్పున మనుషులను చేద్దాం అని ఒక ఆలోచన కలిగింది దేవుడికి. ఆ ఆలోచన ఎంతవరకు, ఇదిగో ఈరోజు నీవు నేను సజీవుడుగా సజీవురాలుగా ఉన్నంత వరకు కూడా కలుగుతూనే ఉంది, ఇంకా కలుగుతూనే ఉంటుంది. ప్రియ సంగమా, మరి అంత గొప్ప ప్రేమను మనము ఈరోజు పాడు చేసుకుంటున్నాము. ఆయన సన్నిధిలో మనం, ఆయన సన్నిధి నుంచి మనం దూరం అయిపోతున్నాము. ఇది ఎంతవరకు న్యాయం? కనుక మొట్టమొదటిసారి ప్రేమ అనేది ఏదెను తోటలో ప్రారంభమైన ప్రేమ నేటి వరకు కొనసాగుతూనే ఉంది. కానీ ఆనాడు ఒకలాగా ఈనాడు ఒకలాగా మనుషులను దేవుడు ప్రేమించలేదు. ఎప్పుడు ఒకే రకంగా ప్రేమించాడు, ఎప్పుడు ఒకే రకంగా ఆయన ఆశీర్వాదము ఇస్తున్నాడు. కానీ మనమే అవివేకంతో, అనాలోచనతో, అహంకారంతో దేవుడి యొక్క ప్రేమను గుర్తించలేక గుడ్డివాళ్ళైపోతూ చేయరాని కార్యాలు మనం చేసుకుంటూ వెళ్ళకూడని ప్రదేశాలకు మనం వెళుతూ, అంటే దేవుడికి ఇష్టం లేనివి, మాట్లాడకూడని అనేకమైన దుర్భాషలు మనం మాట్లాడుతూ దేవుడు మన మీద చూపుతున్న ప్రేమను ఈరోజు మనము వ్యతిరేకిస్తున్నాము. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. అసలు ప్రేమ ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది అని ఒక్కసారి మనం పరిశీలన చేసుకుంటే మొదటి కొరింథీయుల పత్రిక 13వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసినట్లయితే, మొదటి కొరింథీయుల పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం మనం పరిశీలిస్తే అక్కడ అంటే కదా, ప్రేమ ఏం చేస్తుందండి? దీర్ఘకాలము కూడా సహిస్తుంది. 3, 4 వచనాల్లో దీర్ఘకాలము సహిస్తుంది. ప్రేమ దమ్మకంతో ఉండదు, ప్రేమ అసూయపడదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ శాశ్వత కాలము మనతో ఉంటుంది అని భక్తులైన పౌలు గారు దేవుని యొక్క ప్రేమను గూర్చి రకరకాలు కలిగిన మాటలను అక్కడ మనకు బయలుపరిచాడు.
కానీ ఈరోజు ప్రేమ ఎలాగుంటుందండి మనుషులు? ఒక నిజం చెప్పుకోవాలంటే, ఎందుకంటే మనం నిజం మాట్లాడుకుందాం, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరికి కష్టంగా ఉన్నా కష్టం ఇష్టంగా ఉన్నా సరే, అసలైన నిజం ఏంటో తెలుసా? ప్రేమ ఎక్కడ పోయింది, ఎలా పోయింది అని చూస్తే, నీ మీద ఎవరు కూడా పగబట్టిన వారు లేరు, నీవంటే అసహించుకున్న వారు లేరు, నీవంటే దుర్భాషలు ఆడి నీ మీద చెడ్డ మాటలు పలికేవారు కూడా లేరు. మరి ఎలా మొదలైంది నీ మీద ఈ కసి, ఈ కక్ష అని చూస్తే, అది కూడా ఆది కాండంలోంచే. దేవుడికి మహిమ కలుగును గాక. ఎక్కడ మొదలైందండి పగ? ప్రేమకు బదులుగా పగ ఎక్కడ మొదలైంది అంటే ఒక కుటుంబంలోంచి మొదలైంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియ సహోదరులారా, ఎక్కడి నుంచో పక్క వారి నుంచి, పక్క వీధిలోంచి, పక్క కుటుంబాల నుంచి, ఎదుటి మనుషుల నుంచి కాదు. మొట్టమొదటిసారిగా నీ మీద ప్రేమకు బదులు పగ ఎక్కడ మొదలైందంటే నీ కుటుంబంలోంచే, నీ కుటుంబంలోంచే. ఈరోజు చూస్తున్నాం కుటుంబంలో ఎలాగా ప్రారంభించబడిందండి అని ఒక చిన్న ప్రశ్న లేక చిన్న డౌట్ మీకు రావచ్చు. ఆదికాండం 4వ అధ్యాయంలో చూసుకుంటే ఆది దంపతులకు పుట్టిన సంతతి కయీను ఏబేలు మనకు తెలుసు కదండి. ఇద్దరు కుమారులు, వారి మధ్య పుట్టింది ఏంటి? ప్రేమకు బదులు పగ. ఒకడు ఒకటి తీసుకొచ్చాడు నైవేద్యం పెట్టడానికి, రెండోవాడు రెండోడు తీసుకొచ్చాడు నైవేద్యం పెట్టడానికి. ఆ నైవేద్యం పెట్టిన దగ్గరే మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ప్రేమకు బదులు పగ మొదలైంది. అందుకే కదా తమ్ముడు చంపేశాడు. ఏమండి, వాస్తవమే కదా, నిజమే కదా. ఎందుకయ్యా ఇలా చేశావంటే మళ్ళీ అంటాడు, ఏమో నాకేం తెలుసు ఎక్కడున్నాడో, నాకేమన్నా నువ్వేమైనా నన్ను కావాలిగా పెట్టావా మా వాడికి, మా సోదరుడికి అని తిరిగి ప్రశ్నించాడు ప్రభువుని. దేవుడికి మహిమ కలుగును గాక. అంటే కసి, అసహ్యము, అబద్ధము ఎక్కడ మొదలైందండి? ఆదిలోనే మొదలైపోయింది. అంటే ఒక కుటుంబంలోనే ఈ ఇద్దరు ఎవరు? అవ్వ ఆదం పుట్టిన సంతతే కదా. అవ్వ ఆదం ఇద్దరు కుమారులు, ఒక చిన్న కుటుంబం. ఆ కుటుంబంలోనే కదా ప్రారంభమైంది, బయట ఎక్కడైనా ప్రారంభమైందా పగ? అలాగే ఈరోజు కూడా ప్రియ సహోదరులారా, పగ అనేది పక్కవాడి నుంచి కాదండి, నీ కుటుంబంలోంచి మొదలవుతుంది. దేని స్తోత్రం. అసూయ. ఎందుకంటే నీవు ఎదుగుతూ ఉన్నావు అనుకోండి, నీవు హెచ్చించబడుతూ ఉన్నావు అనుకోండి, అసూయ అనేది నీ కుటుంబం నుంచి మొట్టమొదటిసారిగా అది ప్రారంభించబడుతుంది. ఆపై ఆ తర్వాత బయట వారి చేత నువ్వు ప్రేమించబడినా దూషించబడినా అది వేరే విషయం. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రేమలు చల్లారిపోతున్నాయి, చల్లారిపోయాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియ సహోదరులారా, కానీ భక్తులైన పౌలు గారు అంటారు, దేవుని ప్రేమ చల్లార్చబడింది కాదు, దేవుని ప్రేమ ద్వేషించింది కాదు, దేవుని ప్రేమ అసహించుకున్నది కాదు, దేవుడి ప్రేమ దూరపరిచేది కాదు, దేవుడి ప్రేమ నువ్వు కష్టాల్లో, కన్నీళ్ళలో, వేదనలో, రోగంలో, బాధల్లో ఉండేటప్పుడు చూసి నవ్వుకునేది కాదు. చాలామంది నటిస్తూ ఉంటారండి. వాళ్ళు క్రైస్తవులే కావక్కర్లేదు, ఎవరైనా సరే. ఒక మనిషికి ఒక కష్టం వచ్చిందనుకో, మొట్టమొదటిసారిగా వాడు అన్న మాట ఏంటంటే, అయ్యో అలా జరిగిందయ్యా, అలా జరిగిందమ్మా, చాలా అన్యాయం అండి అని మన ముఖం మీద మాట్లాడి వెనకాల దేవుడు మంచి పనిష్మెంట్ ఇచ్చాడు వాళ్ళకి, ఎందుకంటే అని వేరొక మాట చెప్తారు. అంటే మనిషికి రెండు రకాలు కలిగిన మాటలు ఉన్నాయి. పాము లాంటి నాలుకలు అంటారు దాన్ని, దానికి కూడా రెండు నాలుకలే కదా ఉంటాయి. అలాగే మనిషికి రెండు తలంపులు కలిగిన ఉద్దేశాలు ఉంటాయి, రెండు రకాలు కలిగిన మాటలు ఉంటాయి, రెండు ద్వేషాలు కలిగిన ఉద్దేశం కలిగిన మనస్సు కూడా కలిగి ఉంటుంది వారికి. కనుక ప్రియ సహోదరులారా, దేవుడి ప్రేమ అటువంటిది కాదండి. దీర్ఘ శాంతం ఇచ్చే ప్రేమ, దీర్ఘకాలం నిన్ను సహించే ప్రేమ. కనుకనే ఆయన అంటారు కదా యెషయా గ్రంథంలో, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడును నేనే. వాగ్దానం ఇచ్చాడు కదండి మనకి. ముదిమి వచ్చే వరకు కూడా ఎత్తుకొని ఆదరించేవాడు నేనే అన్నాడు. అంటే దేవుడు మనిషిని ఎంత ప్రేమించాడు అన్నది అంచనా లేదు. ఈ ఆకాశం ఎంతవరకు ఉందో ఎవరికైనా అంచనా ఉందా? ఇక్కడి నుంచి ఇక్కడికి ఉంటుందని అంచనా ఉందా? లేదు. అంటే ఒక కొలత, అంచనా అనగా కొలత ఉందా? లేదు, లేదు, ఉండదు. అలాగే దేవుని యొక్క ప్రేమ ఎంత ఉందో దానికి కొలత లేదు. 3:16 అంటాడు కదా యోహాను సువార్తలో, దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు. ఎంత ఎంత ఎవరికి తెలియదు అది.
ఎంతో ప్రేమించాడు, ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. కానీ మనమే తప్పుడు ఆలోచనతో, తప్పుడు నిర్ణయాలతో అడుగులు తడబడుతూ బయటికి వెళ్ళిపోతూ దేవుడు ఇంకా నా మీద కనికరం చూపించలేదు అని అనుకుంటాం. తప్పు. దేవుడి యొక్క ప్రేమ, దేవుని యొక్క ఆశీర్వాదము మనిషి మీద ఎప్పుడు నిత్యం ఉంటుంది. అది మనం తెలుసుకోలేకపోతుంటాం. యోహాను సువార్త 1వ అధ్యాయంలో 3, 4 వచనంలో చెప్పినట్లుగా, 4-5 వచనాలు చెప్పినట్లుగా, చీకటి ఆయనలో జీవం ఉన్నది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నది అని. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది కానీ చీకటి దాన్ని గ్రహించలేక ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటండి, నువ్వు పాపాత్ముడువా, పాపాత్మురాలువా, త్రాగుబోతుడువా, తిరుగుబోతుడువా, అబద్ధాలు ఆడేదానివా, అహంకారంగా ఉండేదానివా, లేకుంటే ఎదుటి వారిని చేదరించుకునేవాడువా, స్త్రీలు కానీ పురుషులు కానీ, వారి మధ్య కూడా దేవుని యొక్క ప్రేమ ఉంది. కానీ అహంకారంతో మన కళ్ళు మూసుకుపోయి, ముఖ్యంగా మన హృదయం అనే తలుపులు మూయబడి దేవుని యొక్క ప్రేమను గుర్తించలేకపోతున్నాం. అందుకే అంటున్నాడు అక్కడ, ఆయనలో జీవము ఉన్నది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నది అని. ఆ వెలుగు మనుషుల చుట్టూ ప్రకాశిస్తుంది కానీ వాటిని చీకటి వాటిని గ్రహించలేకుండా. చీకటి ఎవరు? అహంకారులు. చీకటి ఎవరు? అసహించుకునే బుద్ధి కలిగిన వాడు. చీకటి ఎవరు? అనేక రకాలైన దేవుడికి ఇష్టమైన మనస్తత్వం కలిగిన వారు. వీరందరూ చీకటి మనుషులని అర్థం అక్కడ మాట. వీళ్ళు దేవుని యొక్క ప్రేమను గుర్తించలేక అవివేకులా జీవిస్తున్నారు ప్రియ సహోదరులారా. కానీ దేవుడి ప్రేమ నీవు తల్లి గర్భంలోంచి భూమి మీదకు వచ్చిన క్షణం నుంచి మరలా ఆయన సన్నిధికి చేరుకునే వరకు కూడా ఆ ప్రేమ అలాగే ఉంటుంది నీ మీద. మనమే అతిక్రమములు చేస్తూ, దేవుడికి ఇష్టం లేని తలంపులు తలంచుకుంటూ, దేవుడికి ఇష్టం లేని మార్గాల్లో నడుస్తూ, దేవుడికి దూరంగా, అనగా వాక్యానికి, దేవుడు అంటే ఎవరండి? వాక్యము. వాక్యానికి దూరంగా జీవిస్తూ మనము ఏమైపోతాం? దేవుడు యొక్క కన్ను దృష్టి నా మీద లేదేమో, దేవుడు నన్ను ప్రేమించట్లేదేమో, దేవుడు నా మొర ఆలకించట్లేదేమో, దేవుడు నా ప్రార్థనకు ప్రతిఫలము ఇవ్వట్లేదు అని 10 మందికి చెప్పుకొని బాధపడతాం. ప్రియ సహోదరులారా, దేవుడి యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప నిత్యము మన ఎడల ఉంది, ఉంటుంది కూడా, సదాకాలం సదాకాలం ఉంటుంది. అది మనం నిలబెట్టుకోవాలి కానీ వాటిని మనం దూరపరచుకోకూడదు. అందుకే భక్తులైన పౌలు గారు అంటున్నారు, దేవుడి ప్రేమ సహిస్తుంది, అది డంబంగా మాట్లాడదు, అహంకారంగా ఉండదు, ఎవరిని మోసగించే మాటలు ఆయనలో ఉండవు, ద్వేషించే గుణం ఆయనకి లేదు. ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది అన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అటువంటి ప్రేమ కలిగిన దేవుని పొందుకున్న మనము జాగ్రత్తగా ఉందామా? ఉండాలా, ఉండక్కర్లేదా? అటువంటి ప్రేమ పంచిపెట్టిన దేవుడు మనకు ఉన్నాడని గర్వపడదాం. నిజంగా క్రీస్తు మనల్ని ప్రేమించకపోతే సిలువలో ఆయన మరణించవలసిన పని ఏముంది? ఆలోచించండి. సిలువలో ఆయన మరణించవలసిన పని ఏముంది? లేక నీవు ఏ త్యాగం చేసావని నిన్ను ప్రేమించాలి దేవుడు? లేక నువ్వు ఏ ఉపకారంగా ఉన్నావని దేవుడు నిన్ను లాలించాలి, బుజ్జగించాలి, నీకు నీ కుటుంబానికి సహాయం చేయాలి? అదే దేవుని ప్రేమ. నీవు పిలిచినా పిలవకపోయినా, నమ్మినా నమ్మకపోయినా నిత్యము నీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది పరిశుద్ధాత్మ కలిగిన ప్రేమ. ఆ ప్రేమను నువ్వు గ్రహించుకోలేక, సాటివారిని నీవు ప్రేమించలేక గర్విష్ఠులై జీవిస్తూ దేవుని నిందించొద్దు. దేవునికి మహిమ కలుగును కాక. కావున ప్రియ సహోదరులారా, మీలో ఉన్న గర్వాన్ని తొలగించుకుంటే నీ నేత్రాలకు ఆయన ప్రేమ కనిపిస్తుంది. ఏంటి? నీలో ఉన్న అహంకారం తొలగించుకుంటే ఆయన నీతో మాట్లాడతాడు. నీలో ఉన్న ఆ డంబపు మాటలను తొలగించుకుంటే, అహంకారాన్ని తొలగించుకుంటే నిత్యము నీతో ఉంటాడు. కానీ ప్రతిరోజు నీ దగ్గరకు వచ్చిన దేవుని నీవే దూరపరుచుకొని దేవా దేవా అని నువ్వు ప్రార్థన చేస్తున్నావు. జ్ఞాపకం చేసుకుని ప్రియ సహోదరులారా, ఏనాడని ఎప్పుడైనా ఏ క్షణమైనా దేవుడు మనం ప్రేమించేవాడే కానీ ద్వేషించేవాడు కాదు కాదు. అందుకే ఈ లోకంలో ప్రేమించడానికి ఇద్దరినిచ్చాడు మనకి, వారే తల్లి తండ్రి. వారిని నీవు ప్రేమించగలిగితే, వారి మాటకు నువ్వు లోబడగలిగితే, వారిని నీవు ఆప్యాయతగా చూడగలిగితే దేవుణ్ణి నీవు ప్రేమించినట్లే. దేవుడికి మహిమ కలుగును కాక. అందుకే కదండి వాగ్దానంలో మొదటి వాగ్దానం ఏమిటి? నీవు దీర్ఘాయుష్మంతుడుగా లేక దీర్ఘాయుష్మంతురాలుగా ఈ భూమి మీద జీవించాలి అని నీవు అనుకుంటే మొట్టమొదటిసారిగా నీ తల్లిదండ్రులు చెప్పిన మాట విను. అదే సన్మానం. సన్మానం అంటే పువ్వులు దండేసి ఏదో చాలువ కాపడం కాదండి. నీ తల్లిదండ్రులు చెప్పిన మాట నీ వింటే అది నీకు దీర్ఘాయుష్యం ఇస్తుంది, ఏమండి, ఆరోగ్యం ఇస్తుంది, దేవుని యొక్క ప్రేమను పొందుకోవడానికి సహాయం చేస్తుంది. కనుక ఆయన రూపంలో ఇచ్చింది ఎవరంటే మనకి తల్లి తండ్రిని ఇచ్చారు. వారిని మీరు గౌరవించాలి, వారి మాట వినాలి. వారి మాట వింటే నువ్వు లోకాన్ని ప్రేమించినట్లే, లోకస్తులను ప్రేమించినట్లే, ముఖ్యంగా దేవుని ప్రేమించినట్లే. కనుక దేవుడి ప్రేమ ఆనాడు ఈనాడు ఏనాడు కూడా ఎవరిని విడిచిపెట్టి వెళ్ళేది కాదు. కానీ మనకు మనమే విడిచిపెట్టి ఆ ప్రేమకు దూరంగా జీవిస్తూ ప్రభువా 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 అని మనం ఆయన వెంటపడుతున్నాం. జాగ్రత్త. క్రీస్తు అంటాడు ఒక దగ్గర మత్తయి సువార్తలో శిష్యులతో, ప్రభువా ప్రభువా నా వెనకాల రాకండి అయ్యా, నా తండ్రిని యెహోవా చెప్పిన మాటలు నేను మీతో చెప్తున్నాను కదా, ఆ మాటల ప్రకారంగా మీరు జీవించండి అయ్యా చాలు అన్నాడు. ఆనాడు వాళ్ళకే కాదండి, ఈరోజు మనకే చెప్తున్నాడు. కానీ అంత దైవ ప్రేమ కలిగిన వారు ఎవరున్నారు ఈ రోజుల్లో అంటే చూస్తున్నాం, ప్రపంచం అంతా అల్లకల్లోలంగా ఉంది. కారణం ఏంటంటే ఒకరి మాట ఒకరికి ఇష్టంగా లేకపోవడం, ఒకరంటే ఒకరికి ఇష్టంగా లేకపోవడం, ఒక ప్రాంతం అంటే మరొక ప్రాంతవాసులకు ఇష్టంగా లేకపోవడమే, అంటే ప్రేమించకపోవడమే. కానీ ప్రియ సహోదరులారా, ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, జరిగిపోయింది జరిగిపోగా జరగవలసిన దినాల్లోనైనా కళ్ళు తెరుచుకొని, ప్రభువా నిజమే, నేను నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నిత్యము నీవు నన్ను ప్రేమిస్తున్నావు తండ్రి, కనుక నీకు నేనేమి ఇవ్వలేను, ఇదిగో నా రెండు చేతులతో వందనాలు సమర్పించుకుంటున్నాను ప్రభా, కనుక నా పొరపాటును క్షమించి నా తప్పులను మన్నించి నాయన నీ ప్రేమను నిత్యమంతా ఉండులాగును, నేను కూడా నీ వల్ల ప్రేమ కలిగి జీవించలాగును నా హృదయాన్ని సరిచేయమని ప్రార్థిస్తే సర్వాధికారి తండ్రి సదా మనకు తోడే నిలుస్తాడని తెలియజేస్తున్నాను. దేవుడికి మహిమ కలుగుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి తండ్రిని కొందరైనా నిన్న నేడు నిరంతరం మాతో ఉన్నవాడని వాడా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఇగో తండ్రి నాన్న, ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడు. నిజం తండ్రి నాయన, అయ్యా నీవు మమ్మల్ని ప్రేమించబట్టే ఇంతకాలం ఈ క్షణం వరకు సజీవులుగా మేము ఉన్నాం అయ్యా తండ్రి. ఆ విషయం మేము గ్రహించలేక అజ్ఞానులమై మూర్ఖులమై తండ్రి యేసే ప్రవర్తించినప్పుడు ఇదిగో మరొకసారి నీ వాక్కు ద్వారా నీ భక్తుల ద్వారా తండ్రి పలికించిన మాటల బట్టి స్తోత్రం చెల్లిస్తాను అయ్యా. జరిగింది జరిగిపోగా జరగవలసిన దినాల్లోనైనా మేము అంతా కలిసి తండ్రి ప్రేమ కలిగి జీవించే భాగ్యం కలుగు చేసి నీవిచ్చే ఆశీర్వాదం పొందుకునే భాగ్యం మాకు నన్ను కలుగు చేసి నీ నామాన్ని కనపరుచుకునే భాగ్యం కలుగు చేస్తావని నమ్ముతూ వాక్యం బిడ్డలందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, కఠినాత్మను నాన్న మార్చగలిగిన శక్తి కలిగిన దేవ, నీ ప్రేమనే తండ్రి ఆ యొక్క తండ్రి నా ప్రభ వాత్సల్యతను పొందుకునే ధన్యత మా అందరికీ దయచేయమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. Praise the Lord.